జై రాధే కృష్ణ. మనము శ్రీకృష్ణ అవతార ఘట్టాన్ని అధ్యయనం చేస్తున్నాము. శ్రీ పోతన మహాభాగవతము దశమస్కందము ధ్యాన శ్లోకము. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. రాజా, సత్యసంధులైన బుద్ధిమంతులకు అశక్యమంటూ ఏమీ లేదు. న్యాయ అన్యాయములను తెలుసుకున్న సామర్థ్యం కలవానికి ఇష్టమైనదంటూ ఏదీ ఉండదు. శ్రీహరి సేవలో ఆసక్తి కలవానికి ఒకరికి ఇయ్యకూడనిదంటూ ఏమీ లేదు. జ్ఞానం లేనివానికి ఇది కీడు కనుక తలపెట్టరాదు అను అంటూ ఏమీ ఉండదు. ఈ విధంగా సత్యం తప్పకుండా కొడుకును అప్పగించిన వసుదేవుని మాట నిలకడకు మెచ్చి కంసుడు ఇట్లా అన్నాడు. బావా, కొడుకును నీవు మళ్ళీ తీసుకుపో. వీడి వల్ల నాకు మరణ భయం లేదు. అందువలన వీడి మీద నాకు కోపం లేదు. నీ 8వ పుత్రుడే నాకు మృత్యువు కనుక వాడిని వధిస్తాను అని కంసుడు పలకగా వసుదేవుడు కొడుకును తీసుకొని వెళ్ళిన పూర్తి ఆనందాన్ని పొందలేకపోయాడు. దుష్టుడైన బావ స్వభావం గుర్తుకు వచ్చినప్పుడల్లా భయపడుతూనే ఉన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున నారద మహాముని కంసుని ఇంటికి వచ్చి ఏకాంతంగా వానితో, ఓ కంసుడా, రేపల్లెలో ఉన్న నందుడు మొదలైన వారు, వారి భార్యలు, కొడుకులు, చుట్టములు, దేవకి మొదలైన స్త్రీలు, వసుదేవుడు మొదలైన యాదవులు దేవతలే గాని మానవులు కారు. నీవు కాలనేమి అనే రాక్షసుడవు. సకల దేవతా స్వరూపుడైన శ్రీమన్నారాయణుడు దేవికి పుత్రుడై పుట్టి లోకానికి కీడు చేయ తలపెట్టిన నిన్ను ఇంకా ఇతర రాక్షసులను చంపుతాడు అని చెప్పి ఈ విధంగా నారదుడు దేవకార్యం పూర్తి చేసి స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయాడు. నారదుని మాటలు విన్న కంసుడు ఎంతో ఆరాటాన్ని పొందసాగాడు. యాదవులు దేవతలని నారాయణ చేత వధించబడిన కాలనేమి తానే అని తెలుసుకున్నాడు. వెంటనే కలవరపడి మహాకోపంతో దేవకీ వసుదేవులను పట్టి బంధించాడు. శ్రీహరిని తలుచుకుంటూ వారు కన్న కొడుకుల ఆరుగురిని చంపాడు. అంతటితో ఆక యదు భోజ అందక దేశాలకు ప్రభువు తనకు తండ్రి పవిత్రుడైన ఉగ్రసేనుని పట్టి చెరసాలలో బంధించి పట్టుదలతో శూరసేన దేశానికి తానే రాజై పాలించసాగాడు. రాజకాంక్ష కలిగిన రాజులు తమ జీవితాలను కాపాడుకొనుటకు ఎవరినైనా చంపుతారు. అక్కడ తల్లి, తండ్రి, అన్నదమ్ములు, స్నేహితులు, బంధువులు అనే వరుసను లెక్క చేయరు. ఓ రాజా, ఈ విధంగా రాజ్యాన్ని ఆక్రమించిన కంసుడు రాక్షసులను అనుచరులుగా కూడగట్టుకున్నాడు. బాణుడు, భౌముడు, మాగధుడు, అఘాసూరుడు, కేశి, ధేనుకుడు, బకుడు, ప్రలంబుడు, తృణావర్తుడు, చాణూరుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన అని రక్కసి మొదలైన రాక్షసుల సహాయంతో యుద్ధాలు చేస్తూ యాదవులందరినీ ఓడించాడు. వాళ్ళంతా తలలు వంచుకొని ఇల్లు వాకిళ్ళు విడిచి నిషధ, కురు, కోసల, విదేహ, విదర్భ, కేకయ, పాంచాల, సాల్వ దేశాలలో జీవిస్తున్నారు. మరికొందరు మాత్సర్యం మాని కంసుణ్ణి కొలుస్తూ మధురలోనే ఉండిపోయారు. కంసుడు దేవకీదేవి కొడుకులను ఆరుగురిని వధించాడు. ఆదిశేషు అనబడే విష్ణువు యొక్క అంశ ఆమెలో ఏడవ గర్భంగా ప్రవేశించింది. ఆ సమయంలో శ్రీహరి తనను నమ్ముకున్న యాదవులకు కంసుని వలన భయం కలుగుతుందని తెలుసుకొని యోగమాయాదేవితో ఇలా అన్నాడు. భద్రా, నీవు గోపికలు గోపాలకులు కాపురం ఉన్న వ్రేపల్లెకు వెళ్ళు. వసుదేవుని భార్యలు 8 మందిలో 7గురు మధురలో కంసుని చేత చెరసాలలో ఉంచబడ్డారు. కానీ రోహిణీదేవి మాత్రం చెరసాలలో పడకుండా వ్రేపల్లెలో ఉంది. నువ్వు దేవకీదేవి గర్భంలో వెలుగుతున్న శేషుడనే నా తేజస్సును నేర్పుగా తీసి రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టు. ఆ తర్వాత నేను దేవకీదేవి పుత్రుడనై పుడతాను. నీవు నందుని భార్య అయిన యశోదకు కూతురువై జన్మించు. ఓ యోగమాయ, నిత్యమంగళ, నానావిధ సంపదలకు నిలయమని, అన్ని కోరికలు తీర్చే శక్తిగల దానివని మానవులు నీకు కానుకలు బలులు ఇచ్చి భక్తితో కొలుస్తారు. జనులందరూ నిన్ను కాళీక్షేత్రంలో దుర్గా అని, భద్రేశ్వర క్షేత్రంలో భద్రకాళి అని, వరాహశైల క్షేత్రంలో విజయ అని, మాతృకా క్షేత్రంలో వైష్ణవి అని, మానస క్షేత్రంలో కుముద అని, అమరకుండక క్షేత్రంలో చండిక అని, హస్తినాపుర క్షేత్రంలో కృష్ణ అని, శ్రీశైల క్షేత్రంలో మాధవి అని, కన్యాకుబ్జ క్షేత్రంలో కన్యక అని, మాయానగర క్షేత్రంలో మాయా అని, సుపార్శ్వ క్షేత్రంలో నారాయణి అని, రుద్రకోటి క్షేత్రంలో ఈశాన అని, బ్రహ్మక్షేత్రంలో శారద అని, సిద్ధవన క్షేత్రంలో అంబిక అని 14 పేర్లతో కొనియాడుతూ ఉంటారు. ఇక వెళ్ళిరా అని సర్వేశ్వరుడైన హరి ఆజ్ఞ ఇచ్చాడు. మహాప్రసాదమని యోగమాయ అతనికి నమస్కరించి విష్ణులోకం నుంచి భూలోకానికి వచ్చింది. దేవకీదేవి కడుపులో దివ్య తేజంతో ఉన్న శిశువును కందకుండా వెలికి తీసి రోహిణీదేవి కడుపులో ప్రవేశింపజేసింది యోగమాయ. మాయను తెలుసుకోలేని పౌరులందరూ దేవకీదేవికి గర్భస్రావం అయిందని బాధపడ్డారు. అంతటా కొన్ని నెలలకు రోహిణీదేవి గర్భాన ఒక కుమారుడు పుట్టాడు. మిక్కిలి బలం కలిగిన వాడు కావటం వల్ల బలభద్రుడని, అందరినీ ఆనందింపజేసేవాడు కనుక రాముడని, గర్భాన్ని బయటకు తీయడం వలన జన్మించినాడు కనుక సంకర్షణుడని అతనికి వివిధములైన నామములు కలిగాయి. అతడు చాలా గొప్పవాడు. అనంతరము బలరాముడు పుట్టిన తరువాత శ్రీ మహావిష్ణువు అంశ వసుదేవుని యందు ఆవేశింపగానే అతడు రెండవ సూర్యునిలా ప్రకాశించాడు. పంచభూతములకు జీవులకు ఆనందం కలిగింది. ఆ వసుదేవుడు తనలో వ్యాపించిన శ్రీమన్నారాయణి మహాతేజస్సును దేవకీదేవి గర్భంలో ప్రవేశపెట్టాడు. సృష్టి అంతటా నిండి ఉన్నది, అన్నింటికీ ఆత్మ అయినది, పవిత్రమైనది, లోకాలకు మేలు చేసేది అయిన ఆ శ్రీమన్నారాయణ తేజస్సు దేవకీదేవి గర్భంలో ప్రవేశించగానే చంద్రోదయానికి ముందుగా తూర్పు దిక్కు అనే స్త్రీ ఏ విధంగా కాంతితో శోభిల్లుతుందో ఆ విధంగా దేవకీదేవి ప్రకాశించసాగింది. ఇంతవరకు విన్న పరీక్షిత్ మహారాజు తర్వాత వృత్తాంతాన్ని అడగగానే శుకయోగీంద్రుడు ఇలా చెప్పసాగాడు. బ్రహ్మాండాలను తన కడుపులో ఉంచుకున్న శ్రీ మహావిష్ణువు లోకాలను రక్షించడం కోసం దేవకీదేవి గర్భంలో బాలసూర్యునిలా వృద్ధి పొందాడు. అంతటా దేవకీదేవికి గర్భవతులైన స్త్రీలకు గల లక్షణాలు కనిపించసాగాయి. అప్పుడు ఆమె ముఖం తెల్లబడుతూ ఉండగా పగవారి ముఖాలు కలతప్పి వెలవెలబోవడం మొదలుపెట్టాయి. చను మొనలు నలుపెక్కగా శత్రువుల కీర్తి నలుపెక్కుతూ నశించసాగింది. నూగారు మెరుస్తూ ఉండగా దుష్టులైన శత్రువుల పట్టణాల్లో ఉత్పాతాలు పుట్టాయి. దేవకీదేవికి భోజనం మీద వాంఛ తప్పేసరికి శత్రువులకు భోజనం మీద ఆశ పోయింది. ఆమెకు బడలిక పుట్టేసరికి పగవారికి బడలిక పుట్టింది. బద్ధకంగా అనిపించేసరికి శత్రువుల్లో తెలియని అలసట మొదలైనది. ఆమెకు మన్ను రుచి ఇష్టం కాగానే ఇక శత్రువులు మట్టిలో కలిసిపోతారన్న భావం బలపడింది. ఈ రీతిగా దేవకీ గర్భమందు శ్రీహరి వృద్ధి చెందసాగాడు. పంచమహాభూతములే తన రూపంగా గలి శ్రీహరి దేవకీదేవి గర్భంలో పెరుగుతూ ఉన్నప్పుడు జలములు ఆ చిన్నవాడిని చూసేందుకు వెళ్ళినవా అన్నట్లు ఆమెకు చెమటలు అధికమైనాయి. అగ్నిబొజ్జలోని ఆ బాలుని సేవింపబోయిందా అన్నట్లు ఆమెకు దేహకాంతి అధికమైంది. గాలి ఆ శిశువును ఆరాధింపబోయిందా అన్నట్లు ఆమెకు నిట్టూర్పులు ఎక్కువయ్యాయి. భూదేవి ఆ గర్భస్థ శిశువును అర్చింపబోయిందా అన్నట్లు ఆమెకు మన్ను తినాలని బుద్ధి పుట్టింది. ఆకాశం ఆమె కడుపులోని బుడతను పూజింపవచ్చిందా అన్నట్లు సన్నని ఆమె నడుము విశాలమై వ్యాపించింది. దేవకీదేవి గర్భంలో శ్రీహరి ఉన్న కారణంగా ఆమె బంగారు మొలనూలు బిగుతుగా కాగా పగవారి భార్యల మంగళసూత్రాల పురి వీడినట్లయింది. ఆమె దేహకాంతి హెచ్చు కాగా పగవారి భార్యల దేహకాంతి తగ్గసాగింది. ఆమెకు ఆభరణాలు బరువవుతూ ఉంటే శత్రు భార్యల ఆభరణాలు సడలిపోసాగాయి. ఆమె గర్భం వృద్ధి పొందుతూ ఉంటే శత్రురాజుల భార్యల గర్భములు దిగజారసాగాయి.
ఆమెకు ప్రసవ దినాలు సమీపించే కొద్దీ శత్రువుల భార్యలు సువాసినిగా ఉండే రోజులు తగ్గిపోసాగాయి. ఈ విధంగా జ్ఞానహీనుడైన వాని విద్యల కుండలోని దీపంలా 14 లోకాలను తన కడుపులో సంరక్షిస్తున్న శ్రీహరిని గర్భంలో మోస్తున్న దేవకీదేవి అన్యులకు కానరాకుండా అన్నగారిట ఉండిపోయింది. అంతకంతకు అధికమవుతున్న దేవకీదేవి ముఖ తేజస్సును, శరీర కాంతిని, అందాన్ని చూసి మనస్సులో ఆశ్చర్యాన్ని, దిగులుని పొంది కంసుడు తనలో తాను ఇట్లా అనుకున్నాడు. ఆలోచిస్తే ఈమె గర్భము నా మనస్సును కలతపెట్టడం మాత్రమే కాకుండా చూసేందుకు కూడా భారంగా ఉంది. మునుపెన్నడు ఇలా ఉండలేదు. విష్ణువు ఈమె గర్భంలో ప్రవేశించి ఉండాలి. ఇంక నేనేం చెయ్యాలి? రోజు రోజుకు ఈమె యొక్క గర్భం కాంతిమంతమవుతూ ఉన్నదే. నిండు చూలాలైన చెల్లెలిని, ఒక ఆడదానిని ఇప్పుడు ఎలా చంపగలను? ఒకవేళ చంపితే నా సంపద, కీర్తి, ఆయువు, ధర్మము ఇవన్నీ నశించవా? వావి వరుసలు తెలియని క్రూరుడు బతికి ఉన్నా చచ్చినా వానితో సమానమని లోకులు దూషిస్తారు. అటువంటి దుష్టుడనే పేరుతో బ్రతకడం కూడా ఒక బ్రతుకేనా? వాడు నరకానికి పోతాడని పరిపరి విధాలుగా కంసుని మదిలో ఆలోచనలు నిలువనీయక మొదలవుతున్నాయి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.